హాయ్ అండి, నమస్తే అందరికీ. నిన్నటి నుండి ఒక కాంట్రవర్సీ అయితే గట్టిగా నడుస్తూ ఉంది. అది తిరుపతి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ గారికి సంబంధించిన వీడియో ఒకటి వైరల్ అవుతూ ఉంది. ఒక మహిళకు కిరణ్ రాయల్ గారు 1,25,00,000 రూపాయలు ఇవ్వాలని 2016 నుండి అప్పుడప్పుడు అప్పుడప్పుడు తన దగ్గర తీసుకున్నాడని, తీరా ఇప్పుడు అడిగితే తను బెదిరిస్తున్నాడని, తను చంపేస్తామంటున్నారని, నీ ఇష్టం వచ్చిన చోట చెప్పుకో అంటున్నారని ఆవిడ వాపోతా ఉంది. అయితే దానికి కిరణ్ రాయల్ గారు నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. అసలు నేను ఆవిడకి ఇవ్వాల్సింది 10 లక్షలైనా 25 లక్షలు అని చెప్పి బెదిరిస్తుంది. సరే, మహిళతో మనకెందుకు గొడవ అని చెప్పేసి 25 లక్షలు ఇవ్వడానికి నేను అంగీకరించాను. కొంత డబ్బు ఇస్తూ కొంత డబ్బుకి సెటిల్మెంట్ చేసి అగ్రిమెంట్ రాశాను అని చెప్పేసి, ఇలాంటి మహిళని నమ్మలేక ఆ డబ్బు ఆమెకి ఇచ్చేటప్పుడు నేను వీడియోలు కూడా తీయించానని చెప్పి కొన్ని వీడియోలు చూపించాడు. చూపిస్తూ ఈ మహిళ చాలా దుర్మార్గురాలని, పచ్చి తాగుబోతని, ఆవిడ మీద జైపూర్లో కేసులు ఉన్నాయని, బెంగళూరులో కేసులు ఉన్నాయని చాలా కాంట్రవర్షియల్ వ్యాఖ్యలు కూడా చేశాడు ఆయన. సరే, కిరణ్ రాయల్ గారు అంటే జనసేన పార్టీకి చాలా లాయల్టీగా ఉంటారు, ప్రతి విషయం మీద స్పందిస్తూ ఉంటారు, ఇది మనందరికీ తెలిసిందే. సరే, ఇది నిజమా అబద్ధమా అనుకునే లోపు ఈరోజు కొన్ని వీడియోలు రిలీజ్ అయినాయి. ఈ వీడియోలు చూసినప్పుడు నాకైతే ఇది ఫేక్ అని అనిపించట్లేదు, ఎంతో కొంత తన తప్పు ఉంది అనిపిస్తూ ఉంది. వీడియో చూసిన తర్వాత అది నిజమా అబద్ధమా అనేది మీరు ఆలోచించి చెప్పండి.
నా డబ్బు నాకు కావాలని పోరాటం చేస్తుంటే అతను బెదిరిస్తున్నాడు. దయచేసి అందరూ నాకు సాయం నా డబ్బు నాకు వచ్చేలాగా చేయండి సార్.
మన వీడియో చెప్పాలి కదా. వైఫ్ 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 తినే వీడియో తీసు మాట్లాడు. మీ సూరత్ మాట్లాడుతుంది ముద్ర టీచర్ వీడియో కొత్తదేనా? ఎంతసేపు ఎక్కువసేపు వస్తాం. ఏమంది?
ఇది ఆవిడ అది ఒక హోటల్లోనా తన ఇంట్లోనా తెలియదు కానీ ఆవిడ ప్రపోజ్ చేస్తూ లైఫ్ లాంగ్ నాకు తోడు ఉంటావంటే నువ్వు నా వైఫ్ నా నైఫ్ అంటూ ఆయన సంతోషంగానే మాట్లాడటం కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఆవిడ ఒక చైన్ మెడలో వేస్తూ లైఫ్ లాంగ్ నాతో ఉంటావా అని అడిగినప్పుడు ఖచ్చితంగా ఉంటాను, ఇప్పుడు ఆ వీడియో ఎందుకు, ఆ వీడియో తీసేయి, తాగున్నాము అని ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. మరి ఇది నిజమని నమ్మాలా నమ్మొద్దా? మీ ఒపీనియన్ ఏంటి? ఇదే విషయాన్ని వైసీపీ ప్రభుత్వంలో అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు, గోరంట్ల మాధవ్, స్టిల్ now ఇప్పటికి కూడా దువ్వాడ శ్రీనివాస్, ఈ దరిద్ర పనుల వల్లే వైసీపీ పార్టీలో సర్వనాశనం అయింది. ప్రజలందరూ చాలా చీదరించుకున్నారు. ఈ విషయం సీరియస్గా తీసుకొని పవన్ కళ్యాణ్ గారు కూడా సీరియస్ యాక్షన్ తీసుకుంటే తనను ప్రస్తుతానికి సస్పెండ్ చేసి నిజాయితీపరుడు అని నిరూపించుకున్నప్పుడు మళ్ళీ ఆహ్వానించవచ్చు. కానీ ఈ విషయాన్ని అయితే చాలా సీరియస్గా తీసుకోవాల్సి ఉంటుందని నేను అనుకుంటున్నాను. Thank you.